Thalapathy Vijay south ఇండస్ట్రీలో అత్యధిక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న హీరోలలో ఒకరు. చైల్డ్ ఆర్టిస్టుగా అరంగేట్రం చేసిన ఆయన ఇప్పటివరకు ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించారు. ఇక ఇప్పుడు ఓవైపు సినిమాల్లో నటిస్తూనే మరోవైపు రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. సొంతంగా పొలిటికల్ పార్టీని సైతం ఆవిష్కరించారు. విజయ్ దళపతి సినీ రంగంలో ఆయన క్రేజ్ గురించి చెప్పక్కర్లేదు. Kollywood హీరో అయినప్పటికీ తెలుగులోనూ విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. తమిళంలో ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాలకు కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. మాస్టర్, బీస్ట్, వారసుడు వంటి చిత్రాలతో ఇటీవల కాలంలో వరుస విజయాలను అందుకున్నారు. ఈరోజు విజయ్ దళపతి పుట్టినరోజు. ఈ సందర్భంగా ఆయనకు సోషల్ మీడియా వేదికగా బర్త్డే విషెస్ తెలుపుతున్నారు ఫ్యాన్స్. ఈ క్రమంలోనే విజయ్ లైఫ్ స్టైల్, అతడి ఆస్తులు, ఒక్కో సినిమాకు రెమ్యునరేషన్, కార్ కలెక్షన్ గురించి తెలుసుకోవడానికి అభిమానులు తెగ ఆసక్తి చూపిస్తున్నారు. అందుకే ఇప్పుడు మీకు విజయ్ సంపాదన గురించి చెప్పబోతున్నాము. విజయ్ చెన్నైలో సముద్రతీర ప్రాంతంలో విలాసవంతమైన ఇంటిలో నివసిస్తున్నారు. నీలంకరాయ్లోని కాసువారినా డ్రైవ్ స్ట్రీట్లో అతడి ఇల్లు ఉంది. ఇక 2019 నుంచి Kollywood ఇండస్ట్రీలో అత్యధికంగా సంపాదిస్తున్న హీరోలలో ఒకరు. ఆయన సంవత్సరానికి 120 కోట్ల రూపాయలు సంపాదిస్తారట. అలాగే సినిమాలతో పాటు బ్రాండ్ ఎండార్స్మెంట్ల నుంచి కోట్లు తీసుకుంటారు. ఒక్కో యాడ్ చేయడానికి విజయ్ 10 కోట్ల రూపాయలు తీసుకుంటారు. అలాగే అతడి ఆటోమొబైల్స్ అంటే విపరీతమైన ఆసక్తి ఉంటుంది. ఇప్పటివరకు అతడి గ్యారేజీలో హై ఎండ్ వాహనాలు ఉన్నాయి. విజయ్ వద్ద రోల్స్ రాయిస్ ఘోస్ట్ రూ. 2.5 కోట్లు, 2 BMW SUVలు, ఆడి E8L రూ. అర్ధరాత్రి 1:17 కోట్లు విలువైన లగ్జరీ కార్లు ఉన్నాయి. అలాగే రేంజ్ రోవర్ ఎవోక్ రూ. 65 లక్షలు, ఫోర్డ్ ముస్తాంగ్ రూ. 74 లక్షలు, వోల్వో XC90 రూ. 87 లక్షలు, మెర్సిడెస్ బెంజ్ గ్లా రూ. 87 లక్షలు కార్లు సైతం ఉన్నాయట. ఇక విజయ్ ఒక్కో సినిమాకు దాదాపు 100 కోట్ల రూపాయలు వరకు పారితోషికం తీసుకుంటారని సమాచారం. అలాగే నివేదికల ప్రకారం ఇప్పటివరకు విజయ్ ఆస్తులు 600 కోట్ల రూపాయలు అని టాక్. 3 దశాబ్దాలకు పైగా కెరీర్ సాగిన విజయ్ 68కి పైగా చిత్రాలలో నటించారు. ప్రస్తుతం విజయ్ వయస్సు 51 సంవత్సరాలు. A post shared by actor Vijay official fan page. @VijayOfficial. A post shared by actor Vijay official fan page. @VijayOfficial. ఇవి కూడా చదవండి. వయస్సు 41. ఒక్కో సినిమాకు 5 కోట్ల రూపాయలు. క్రేజ్ చూస్తే దిమాక్ ఖరాబ్. సీరియల్లో పద్ధతిగా, వెకేషన్లో గ్లామర్గా. రుద్రాని అత్త అరాచకమే. త్రిష అందానికి రహస్యం ఇదేనట. ఆ విషయంలో కండీషన్ పెట్టుకుందట. Colour photo movie. Colour photo సినిమాను మిస్ చేసుకున్న హీరోయిన్ ఇప్పటికీ బాధపడుతుందట.